జై శ్రీరామ్. నిన్న రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టులో మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు వాళ్ళు చేసిన పనిలో ఉరి తీసినా తప్పు లేదని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఉరిదేశుడి సంగతి తర్వాత చూద్దాం, కానీ ముందు వాళ్ళు కాళేశ్వరంలో ఏమేమి స్కాములు చేసిర్రు, మరి కాళేశ్వరం కాకుండా వివిధ మంత్రిత్వ శాఖలలో 150 స్కాములు చేసినారు. మరి దానిపై నువ్వు విచారణ చేయి ఫస్ట్, ఉరిశిక్ష తర్వాత ఎద్దువు కానీ ముందు దానిపై విచారణ చేసి మరి గత 10 ఏళ్లల్లా బీఆర్ఎస్ ఎంత అవినీతికి పాల్పడ్డదో మరి నువ్వు ఎలక్షన్ ముందు చెప్పినావు, 1,00,000 కోట్ల పైన బీఆర్ఎస్ నాయకులు స్కాములు చేసినారు, వాళ్ళతోటి పైసలు కక్కిస్తా ప్రజలకు మేలు చేస్తా అని ప్రగల్భాలు వలికినావు కదా. మరి ఇప్పుడేమో నువ్వు మీడియా ముందుకు వచ్చి ఉరి శిక్ష చేస్తా అది చేస్తా అని చెప్తున్నావు. ముందు ఈ స్కాములన్నీ బయటికి తీసి మరి ఆ ప్రజల సొమ్ము మరి దేనికి వాడతావో చెప్పాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా. ఈ మాటల ముఖ్యమంత్రి అవసరం లేదు రేవంత్ రెడ్డి, మాకు చాతల ముఖ్యమంత్రి కావాలి. మరి నువ్వు ఎలక్షన్ ముందు ఎన్నెన్నో మాటలు చెప్పినావు, మరి ఇప్పటికీ ఎన్ని రోజులు ఎన్నేళ్ళు అయింది నీ గవర్నమెంట్ వచ్చి, మరి ఏం చాతలు చేసి చూపిస్తావు అనేది మరి నేను అడుగుతున్నా. మరి నీకు ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్రంపై చిత్తశుద్ధి ఉంటే మరి నీ యొక్క వీళ్ళ యొక్క స్కాములన్నీ బయటికి తీసి నీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే మరి మీ గవర్నమెంట్ వచ్చినాక దునియా గుళ్ళపై దాడులు, మరి దానిపై ఏం విచారణ చేస్తున్నావు, మరి ఎవరెవరిని పట్టుకుంటున్నావు, మరి ఫ్యూచర్లో మరి ఏ గుడిపై దాడి చేయకుండా మరి ఏం చేస్తున్నావు, దాని గురించి కూడా ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా. జై శ్రీరామ్. నిన్న రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టులో మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు వాళ్ళు చేసిన పనిలో ఉరి తీసినా తప్పు లేదని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఉరిదేశుడి సంగతి తర్వాత చూద్దాం, కానీ ముందు వాళ్ళు కాళేశ్వరంలో ఏమేమి స్కాములు చేసిర్రు, మరి కాళేశ్వరం కాకుండా వివిధ మంత్రిత్వ శాఖలలో 150 స్కాములు చేసినారు. మరి దానిపై నువ్వు విచారణ చేయి ఫస్ట్, ఉరిశిక్ష తర్వాత ఎద్దువు కానీ ముందు దానిపై విచారణ చేసి మరి గత 10 ఏళ్లల్లా బీఆర్ఎస్ ఎంత అవినీతికి పాల్పడ్డదో మరి నువ్వు ఎలక్షన్ ముందు చెప్పినావు, 1,00,000 కోట్ల పైన బీఆర్ఎస్ నాయకులు స్కాములు చేసినారు, వాళ్ళతోటి పైసలు కక్కిస్తా ప్రజలకు మేలు చేస్తా అని ప్రగల్భాలు వలికినావు కదా. మరి ఇప్పుడేమో నువ్వు మీడియా ముందుకు వచ్చి ఉరి శిక్ష చేస్తా అది చేస్తా అని చెప్తున్నావు. ముందు ఈ స్కాములన్నీ బయటికి తీసి మరి ఆ ప్రజల సొమ్ము మరి దేనికి వాడతావో చెప్పాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా.
ఈ మాటల ముఖ్యమంత్రి అవసరం లేదు రేవంత్ రెడ్డి, మాకు చాతల ముఖ్యమంత్రి కావాలి. మరి నువ్వు ఎలక్షన్ ముందు ఎన్నెన్నో మాటలు చెప్పినావు, మరి ఇప్పటికీ ఎన్ని రోజులు ఎన్నేళ్ళు అయింది నీ గవర్నమెంట్ వచ్చి, మరి ఏం చాతలు చేసి చూపిస్తావు అనేది మరి నేను అడుగుతున్నా. మరి నీకు ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ రాష్ట్రంపై చిత్తశుద్ధి ఉంటే మరి నీ యొక్క వీళ్ళ యొక్క స్కాములన్నీ బయటికి తీసి నీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే మరి మీ గవర్నమెంట్ వచ్చినాక దునియా గుళ్ళపై దాడులు, మరి దానిపై ఏం విచారణ చేస్తున్నావు, మరి ఎవరెవరిని పట్టుకుంటున్నావు, మరి ఫ్యూచర్లో మరి ఏ గుడిపై దాడి చేయకుండా మరి ఏం చేస్తున్నావు, దాని గురించి కూడా ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. జై శ్రీరామ్. మీ Chikoti.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.